అందరికీ నమస్కారం. వినాయక నిమజ్జనం సందర్భంగా కొత్తపట్నం మండలంకి ఆ ప్రతి సంవత్సరం దాదాపు జిల్లాలోని అన్ని ప్రాంతాల నుంచి నిమజ్జనం నిమిత్తం విగ్రహాలు తీసుకురావడం జరుగుతుంది. సో దీనిలో భక్తులకి ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీస్ శాఖ అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. ఆ దీనిలో భాగంగానే మనం పోలీస్ డిపార్ట్మెంట్ సీసీ కెమెరాస్ ఏర్పాటు చేయడం జరిగింది. అలాగనే అత్యాధునికంగా డ్రోన్స్ కూడా యూజ్ చేస్తా ఉన్నాము. ఎవరైనా లోతుకు వెళ్తుంటే వెంటనే వాళ్ళని చూసి వాళ్ళని అలర్ట్ చేయడం జరుగుతూ ఉంది. అలాగనే బందోబస్తు పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా డెబ్బై మంది సిబ్బంది, ఇద్దరు ఎస్ఐలు, అలాగనే ఒక సిఐ గారు కూడా బందోబస్తుని పర్యవేక్షిస్తూ ఇక్కడ ట్రాఫిక్ కి ఆటంకాలు కలగకుండా, అలాగనే సాయంత్రం వచ్చేటువంటి విగ్రహాలు నిమజ్జనం చేసే నిమిత్తం లైటింగ్, మైక్లు ఎప్పటికప్పుడు అందరినీ అలర్ట్ చేస్తూ ఆ బందోబస్తు చర్యలు తీసుకోవడం జరిగింది. అలాగనే బందోబస్తు ఇప్పటివరకు పన్నెండు రోజులు గడిచిన గడిచిన పన్నెండు రోజుల్లో దాదాపు ఆ వెయ్యి విగ్రహాల పైనే కొత్తపట్నం బీచ్ కి రావడం జరిగింది. కొత్తపట్నం మండలంలో మూడు ప్లేసుల్లో నిమజ్జనం జరుగుతుంది. అలా మడనూరు, ఈతముక్కల, అలా కొత్తపట్నంలో జరుగుతుంది. సో ఇప్పటి వరకు ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా అన్ని భద్రతా చర్యలు తీసుకోవడం జరిగింది. ఓకే.
అందరికీ నమస్కారం. వినాయక నిమజ్జనం సందర్భంగా కొత్తపట్నం మండలంకి ఆ, ప్రతి సంవత్సరం దాదాపు జిల్లాలోని అన్ని ప్రాంతాల నుంచి నిమజ్జనం నిమిత్తం విగ్రహాలు తీసుకురావడం జరుగుతుంది. సో దీనిలో భక్తులకి ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీస్ శాఖ అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. ఆ దీనిలో భాగంగానే మనం పోలీస్ డిపార్ట్మెంట్ సీసీ కెమెరాస్ ఏర్పాటు చేయడం జరిగింది. అలాగనే అత్యాధునికంగా డ్రోన్స్ కూడా యూజ్ చేస్తా ఉన్నాము. ఎవరైనా లోతుకు వెళ్తుంటే వెంటనే వాళ్ళని చూసి వాళ్ళని అలర్ట్ చేయడం జరుగుతూ ఉంది. అలాగనే బందోబస్తు పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా డెబ్బై మంది సిబ్బంది, ఇద్దరు ఎస్ఐలు, అలాగనే ఒక సిఐ గారు కూడా బందోబస్తుని పర్యవేక్షిస్తూ ఇక్కడ ట్రాఫిక్ కి ఆటంకాలు కలగకుండా, అలాగనే సాయంత్రం వచ్చేటువంటి విగ్రహాలు నిమజ్జనం చేసే నిమిత్తం లైటింగ్, మైక్లు ఎప్పటికప్పుడు అందరినీ అలర్ట్ చేస్తూ బందోబస్తు చర్యలు తీసుకోవడం జరిగింది. అలాగనే బందోబస్తు ఇప్పటివరకు పన్నెండు రోజులు గడిచిన గడిచిన పన్నెండు రోజుల్లో దాదాపు ఆ, వెయ్యి విగ్రహాల పైనే కొత్తపట్నం బీచ్ కి రావడం జరిగింది. కొత్తపట్నం మండలంలో మూడు ప్లేసుల్లో నిమజ్జనం జరుగుతుంది. అలా మడనూరు, ఈతముక్కల, అలా కొత్తపట్నంలో జరుగుతుంది. సో ఇప్పటి వరకు ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా అన్ని భద్రతా చర్యలు తీసుకోవడం జరిగింది. ఓకే. అందరికీ నమస్కారం. ఆ, వినాయక చవితి పండుగ దినం సందర్భంగా కట్ చేసి కట్ చేసి, కట్ చేసి.